ఫేర్వెల్ చేసుకుంటున్నట్టున్నారు వీళ్ళు, డ్యాన్సులు గట్టా వేస్తున్నారు. కింగ్ కాంగ్ ఎవడో ఇరగదొబ్బినట్టు ఉన్నాడు. నాకు సెక్యూరిటీ గార్డ్కి గొడవ అయింది ఇప్పుడు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి గట్రా బొమ్మలు గట్రా ఉన్నాయి ఇక్కడ. మీకు ఫుడ్ ఐటమ్స్ గట్రా ఇక్కడ దొరుకుతాయి. అదిగోండి చూస్తున్నారా, మొత్తం చూసారు కదా ఎలా అయిపోయిందో, అట్ట కట్టినట్టు. వినాయక చవితి లైట్ హౌస్ అదిగోండి, లైట్ హౌస్కి ఎదురుగానే ఉంటాయి హరిత రిసార్ట్స్. ఇవి హరిత రిసార్ట్స్. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ అదే హరిత రిసార్ట్స్. ఈ రోడ్లు బాగు చేస్తారో బాగు చేయరో కూడా తెలీదు. వినాయక చవితి నాకు నచ్చేది ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే మా బాస్ ఉంటాడు అక్కడ. ఇదిగోండి, ఎక్కడికి వెళ్ళినా సరే మన అక్కడ ఉంటాడు బాస్. ఫస్ట్ రిసార్ట్స్ లోపలికి వెళ్ళిపోయి మొత్తం షూటింగ్ చేసి దాని తర్వాత బీచ్ చూపిస్తాను. నాకు తెలిసినంతవరకు టైం అయితే సరిపోదు, ఎందుకంటే ఇలా తిన్నగా వెళ్తే బీచ్ వస్తుంది, ఇలా రైట్ సైడ్కి వెళ్తే ఇది రిసార్ట్స్ వస్తాయి. హరిత రిసార్ట్స్కి వచ్చేసాం. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ టికెటేనా? టికెట్ పార్కింగా? పార్కింగ్ లేదులేండి మంది. ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇది జురాసిక్ వరల్డ్ ఇంకా కంప్లీట్ అవ్వలేనట్టుంది. ఇది రోలర్ కోస్టర్ ఏమో. సూపర్ ఉన్నాయి. మీకు ఎదురుగా వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. ఓహో ఓకే, లోపల వర్క్ జరుగుతుంది, వెల్డింగ్లో వెల్డింగ్ సౌండ్స్ అనిపిస్తున్నాయి. King Kong king Kong super చేశారు కదా ఇది, నిజంగా ఇదైతే అదిరిపోయింది ఇది. వెళ్ళిపోదాం కింద నుంచి రిసార్ట్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. సూపర్ చేస్తున్నారు. టిరానోసారస్ లోపల చేస్తున్నారు ఇది వర్క్.
ఏమో లోపల బోల్డ్ ఉన్నాయి. ఇవన్నీ రిసార్ట్స్. ఇవన్నీ ఇక్కడ మీకు మట్టిలో నడుపుతారు కదా ఫోర్ వీలర్ కారు, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నేను ఏమంటారో మనకు సరిగ్గా తెలీదు. మట్టిలో నడుపుతారు కదా, ఆ కారు ఇక్కడ ఉంది. తీసుకొని వెళ్తున్నాం సండే అయితే. బాగుంది కదా, కేటీఎం అండి ఇది. చూడండి ఇవన్నీ హరితాలు. ఇదిగోండి, నేను అటు సైడ్ నుంచి వచ్చాను, కానీ దీనికి మెయిన్ ఎంట్రన్స్ ఎటు సైడ్ ఉంటుందంటే చూపిస్తాను నేను. దీని మెయిన్ ఎంట్రన్స్ ఇదిగోండి ఇటు సైడ్ ఉంటుంది. ఇటు సైడ్ అదిగోండి కనిపిస్తుందా, ఇటు సైడ్ ఉంటుంది. ఇందాక పెట్రోల్ బంక్ ఉంది కదా, పెట్రోల్ బంక్ సైడ్ ఉంటుంది దీని మెయిన్ ఎంట్రన్స్. మీకు కావాలంటే ఇక్కడ రెస్టారెంట్లు కూడా ఉన్నాయి లోపల, తినడానికి గట్రా ఫుడ్ గట్రా అవైలబుల్గానే ఉంటుంది లోపల కూడా. నేను అవన్నీ చూపించిన మొత్తం అన్నీ ఒకేలా ఉంటాయి. ఇప్పుడు ఈ బిల్డింగ్లో ఎలా అయితే ఉన్నాయో ఆ రిసార్ట్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి, ఆ బిల్డింగ్లు అన్నీ కూడా. మీకు బేసిక్గా అంటే ఈ ప్లేస్ ఎలా ఉంటుంది అని చూపించడానికి మాత్రమే నేను వచ్చాను ఇక్కడికి. కాకినాడ ఇప్పుడు అమ్మ ఇక్కడ నైట్ అయితే మొత్తం అంతా అదిగోండి చూడండి, అక్కడ మీకు చూపిస్తున్నానండి. చుట్టూ పగలగొట్టేసినట్టున్నారు ఇది. ఇక్కడ నైట్ అయితే మొత్తం అంతా ఇక్కడ లైటింగ్ ఉంటుంది కదా, వాటర్ ఫాల్స్ అలా పైకి వచ్చి వాటర్ ఫౌంటైన్స్ పడి లైటింగ్ వస్తుంది. మెయింటెనెన్స్లో లేకపోవడం వల్ల ఇది అందాక ఆపేసినట్టున్నారు ఇవి. ఇది మీకు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇలాగ కింద నుంచి చూసేదానికన్నా యూట్యూబ్లో డ్రోన్ వీడియోలు ఉన్నాయి. ఆ డ్రోన్ వీడియోస్లో చూడండి, లేదంటే డ్రోన్ ఫొటోస్ కూడా ఉంటాయి. పైనుంచి చూస్తే ఏదో మీరు ఫారెన్ కంట్రీలో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటుంది ఇది. చూసారా, ఇది నైట్ టైమే చూడాలి. ఇది ఇవి ఉన్నాయి కదా ఇక్కడ కిందన పైపులు గట్ట, వాటర్ ఫౌంటైన్స్ వచ్చి దాంట్లో లైట్ సెట్టింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది చూడడానికి మాత్రం. ఇది అక్కడ ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నట్టుంది, చూద్దాం ఉండండి, అక్కడికి వెళ్దాం. డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుందో మరి ఇంకేదైనా చేస్తున్నారు మరి. నా ముఖం అయితే మొత్తం అంతా చెప్పాను కదా ఇందాక, రోడ్డు మీద డస్ట్ గట్రా చాలా ఎక్కువ ఉంటుందని. డస్ట్ అంతా ముఖం మీద ఉంది, జుట్టు మొత్తం అట్టలు కట్టుకుపోయినట్టు అయిపోయింది. చాలా చిరాకు ఉంది నాకు మాత్రం. బొమ్మలు లాక్ వేయలేదు ఇది, ఏంటంటే కొంచెం డ్యామేజ్లో ఉందంతే. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి గట్రా బొమ్మలు గట్రా ఉన్నాయి ఇక్కడ, చూసారు కదా పిల్లలు ఆడుకోవడం. ఇక్కడ ఏదో జరుగుతుంది ఇక్కడ. అక్కడ కాలేజీలు వచ్చి అందరూ ఫేర్వెల్ చేసుకుంటున్నట్టున్నారు వీళ్ళు, డ్యాన్సులు గట్రా వేస్తున్నారు. దగ్గరికి వెళ్ళి తీస్తే బాగోదు కదా, అందుకే నేను వెళ్ళలేదు. ఇదే కాకినాడలో ఉన్న Glass bridge. ఇది బాగుంది. నేను ఎప్పుడో పెట్టిన కొత్తలో వచ్చాను, ఇప్పుడు ఎలా ఉంటుంది అన్నది చూడాలి. చాలా సంవత్సరాలు అవుతుంది నేను వచ్చి, దగ్గర దగ్గర ఒక ఆరు సంవత్సరాల పైన అవుతుంది ఇక్కడికి వచ్చి. Glass bridge అదిరిపోయింది. ఏమో ఇరిగిపోయినాయి అద్దాలు, ఎవడో ఇరగదొబ్బినట్టు ఉన్నాడు. మెయింటెనెన్స్ లేక చూసారా డస్ట్ మొత్తం ఎంత దారుణంగా ఉందో. ఇంతకుముందు నేను చెప్పాను కదా ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చానని చెప్పి. సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చినప్పుడు చాలా బాగుంది. సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు మెయింటెనెన్స్ గట్టా అది ఎక్కితే కిందన మొత్తం ఏమీ లేనట్టు, అంటే ట్రాన్స్పరెంట్గా కనిపించేది. ఇప్పుడు అందరూ ఏంటంటే మట్టితో గట్ట వచ్చి ఎక్కడం వల్ల కిందన మొత్తం గీతలు పడిపోయి అద్దం అసలు మొత్తం పాడైపోయింది. ఇది మొత్తం అసలు బాగానే లేదు అసలు. ఇది చూసారు కదా Glass bridge ఇలా ఉంది. నైట్ టైం వస్తే ఇక్కడ బాగుంటుంది, ఎందుకంటే లైటింగ్ గట్రా పెడతారు. ఎందుకంటే చూసారు ఇవి, ఇక ఈ లైటింగ్లే మీకు దూరం నుంచి చూసేటప్పుడు చాలా బాగుంటాయి ఈ లైటింగ్స్. ఫ్రీ. ఒకప్పుడు ఏంటంటే ముప్పై రూపాయలు టికెట్ ఉండేది నేను అప్పుడు వచ్చినప్పుడు, ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ టికెట్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే టికెట్ లేదు. ఫోన్ రికార్డ్ చేయడం వల్ల అలాగా వేలు అలాగ ఉండిపోయింది చూడండి. ఫోన్ రికార్డ్ చేస్తూ అలా పట్టుకుని ఉండిపోతున్నాను కదా, వేలు అలా ఉండిపోతుంది. బాగుంది. ఇది ఒక లేక్ అనమాట, సముద్రంకి ల్యాండ్కి మధ్యలో ఇది ఒక లేక్ ఉంది. ఈ లేక్ మీద కట్టారు ఈ Glass bridge అన్నది. బాగుంది, పర్లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను వచ్చినప్పుడు టికెట్ అయితే తీసుకోలేదు, నా దగ్గర టికెట్ ఛార్జ్ చేయలేదు. మీకు ఇప్పుడు నేను వచ్చిన రూట్ ఎలాగైతే ఉందో అలాగే ఇటు సైడ్ కూడా ఒక రూట్ ఉంది, కానీ ఏంటంటే ముళ్ళులు కట్టేస్తున్నాయి. నాకు తెలిసినంతవరకు వీళ్ళు బీచ్లోంచి డైరెక్ట్గా ఇసుకాలతో వచ్చేస్తున్నారని చెప్పి ఇది మూసేసినట్టున్నారు. అయినా సరే బ్రిడ్జ్ మొత్తం మెయింటెనెన్స్ లేక మొత్తం గ్లాస్ అంతా కింద గీతలు గీతలు పడిపోయి మట్టి మట్టి అయిపోయింది. ఇది చూడండి, ఇది గుచ్చుకుని చిరాకు ఉందన్నమాట, ఇది చేయి పెట్టని చూసుకోకుండా. అందుకే ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
అక్కడ డ్యాన్స్ వేస్తున్నారు అక్కడ చాలామంది. వెళ్ళాలా వద్దని ఆలోచిస్తున్నాను. మీకు అటు సైడ్ నుంచి కూడా రూట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ చూడండి, ఇక్కడ ఇల్లులు పాకల్లా ఉన్నాయి కదా, అవి బీచ్లో మునిగొచ్చే వాళ్ళు స్టే చేయడానికి అప్పట్లో కట్టారు. అవి కూడా మెయింటెనెన్స్ లేక ఇంకా అలా వదిలేశారు, మొత్తం అంతా పాడైపోయినాయి. వెళ్ళిపోతున్నాను. గ్లాస్ సిచ్యువేషన్ ఎలా ఉంది కిందనంతా, అస్సలు మెయింటెనెన్స్ అయితే లేదు, గ్లాస్ మెయింటెనెన్స్ ఇది. నైట్ అయితే బాగుంటుంది, ఇవి నైట్ వ్యూలో అయితే చాలా బాగుంటుంది హరిత రిసార్ట్స్ అనేది. ఇప్పుడు కూడా బాగానే ఉందనుకోండి. ఏంటంటే ఇప్పుడు రిపేర్లు అన్నీ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి డ్యామేజ్ అయినాయి గట్రా మొత్తం అవి రిపేర్ చేస్తున్నారు. అవి మీరు వీలైనంత వరకు నైట్ టైం వచ్చేటట్టుగా చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ లైటింగ్లు గట్రా చాలా బాగుంటాయి. ఇక్కడ వాటర్ ఫాల్స్ వచ్చి లైటింగ్ వస్తుంది, వాటర్ ఫౌంటైన్ లాగా వచ్చి. మళ్ళీ ఇప్పుడు రికన్స్ట్రక్షన్ చేస్తున్నారు అవన్నీ. మళ్ళీ ఇప్పుడు కట్టేసరికి ఎంత టైం పడుతుందో ఏంటో. ఇదిగోండి వైర్లు గట్రా ఉన్నాయి చూడండి లోపల, ఆ వైర్లన్నీ అవే చెప్పాను కదా లైట్లని. పర్లేదు హరిత రిసార్ట్స్ అన్నవి ఏంటంటే స్టే చేయడానికి బాగుంటాయి. అంటే బాగా ఎవరైతే బాగా రిచ్ గట్రా ఉంటారు కదా అలాంటి వాళ్ళకి ఇక్కడ స్టే చేయడానికి బాగుంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఇక్కడ మ్యాక్సిమం చుట్టాలు లేకుండా ఎవరు రారు, ఎందుకంటే చుట్టాలు ఇంట్లో ఉంటారు, లేదంటే ఇక్కడ లోకల్లోనే ఎక్కడ దగ్గర తెలిసిన వాళ్ళు గట్రా ఉంటారు కూడా వాళ్ళ దగ్గర ఉండిపోతారు. ఇక్కడ రూములు గట్రా తీసుకుని ఉండడానికి కూడా ఇక్కడ అవైలబుల్గానే ఉన్నాయి. ఇక్కడ బ్యాక్స్ ఇవి చూసారు కదా, ఇవి ఇవన్నీ రిసార్ట్సే. మీకు ఫుడ్ ఐటమ్స్ గట్రా ఇక్కడ దొరుకుతాయి, అదిగోండి చూస్తున్నారా, అందులోనే ఫుడ్ ఐటమ్స్ మొత్తం దొరుకుతాయి. ఇక్కడ మొత్తం అన్నీ అవైలబుల్ ఇక్కడ అంతా. Glass bridge ఇందాక చూసారు కదా, పర్లేదు. శిల్పారామం అయితే మొత్తానికి ఫోటోషూట్లు గట్రా చాలా బాగుంటుంది. మీకు ఇది రిసార్ట్స్ అయితే స్టే చేయడం గట్రా బాగుంటుంది. మీకు ఇక్కడ నుంచి మీకు సరిగ్గా తెలియట్లేదు కానీ పైనుంచి చూస్తే ఇది డ్రోన్ డ్రోన్ షాట్స్లో చూస్తే మొత్తం అంతా ఎలా ఉంటుందంటే ఏదో ఒక ఫారెన్ కంట్రీలో ఉన్నామా అని ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటుంది ఇక్కడ ఉన్న ఇక్కడ చూస్తే పైనుంచి చూస్తే. ఇంకా చూపించడానికి ఏం లేదు కాబట్టి నేను నెక్స్ట్ యుద్ధ విమానం అన్నది ఒకటి ఉంది అటు సైడ్ బీచ్ దగ్గర, టీయూ వన్ ఫార్టీ టూ అనుకుంటుంది అన్న యుద్ధ విమానం నంబరు, అక్కడికి వెళ్దాం. ఇక యుద్ధ విమానం అన్న చూపిస్తాను నెక్స్ట్. నాకైతే చాలా చిరాగ్గా ఉంది. నాకేంటంటే ఈ సాల్ట్ ఏరియా అంటే బీచ్ సైడ్ గట్రా వస్తే జుట్టు మొత్తం చూసారు కదా ఎలా అయిపోయిందో, అట్టకట్టినట్టు అలాగే అయిపోయి మొత్తం ముఖం అంతా మట్టి పడేస్తుంది. నాకు చాలా చిరాకు అనమాట అలా ఉన్నాం. నేను ఇంకా ఏరోప్లేన్ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను ఇప్పుడు.